అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. ప్రతిరోజు నేను ఏదో ఒకటి చేస్తానే ఉంటాను. వీడియో చూస్తే మీకు తెలిసిద్ది అనమాట. నేను పెట్టింది పెట్టింది మీకు తెలిసిద్ది. కంపల్సరీ చేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. కొద్దిగా బెల్ సింబల్ కొడితే గంట వస్తుంది కదా, అప్పుడు నేను వస్తాను మీకు, ఓకేనా? అయితే ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే బలహీనత బాగా వీక్ అయిపోతారనమాట. బలహీనత దానివల్ల ఏం చేస్తుందంటే ఒంట్లో బలం లేక తిమ్ముర్లు, కాళ్ళు, రెండు కాళ్ళు కూడా వస్తాయి ఒక్కోసారి, ఒక కాలు తిమ్ముర్లు, ఇలా కాలు తీద్దామంటే రాదు, బరువుగా ఉంటుంది. ఏంటి పెద్ద మళ్ళీ చెప్తుంది నీకు ఉన్నాయి ఏంటంటే అలా కాదు, దాన్ని లోతుగా వెళ్తే కానీ తెలియదు అనమాట. బయట బయట వేరు, లోతుగా ఉండేవారు అవి ఇంకా కాళ్ళ నొప్పులకి దిగొచ్చు, ఇంకా నరాల వీక్నెస్కి దిగొచ్చు. మనం ఒక్కోసారి నడుము నొప్పికి కూడా పట్టుకుంటుంది ఈ తిమ్మురు. ఈ తిమ్మురు నడుము నొప్పికి తిమ్మురు ఉంటే మనకు తెలియదు కదా, కాలుకుంటేనే తెలిసిద్ది, కాలు తీయలేం, నడుము తెలియదు కదా. అందుకని చెప్పి అందరూ బాగుండాలి, అన్నీ బాగుండాలి, నేను చెప్పినవన్నీ బాగుండాలి అని చెప్పి అందుకనే అందరినీ చూడమని చెప్తాను. ప్రతి ఒక్కరు పెద్దమ్మ తిమ్మురు, పెద్దమ్మ తిమ్మురులు వస్తున్నాయి ఏ రాసుకో అంటున్నారు కాబట్టి కావాలని నేను పని మాల ఇప్పుడు చేసినవన్నీ పని మాల తెచ్చి చేసినవి. మన చరసామాన్యం కొంచెం దొరకట్లా, వెళ్ళి తెస్తారని చేస్తున్నాను. మీరు కంపల్సరీ చూసి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. బాగోలేదు, జాగ్రత్త, పిల్లల జాగ్రత్తగా ఉండండి అందరూ. వాతావరణం బాగోలేదు, జ్వరాలు విపరీతం, మీ ఇష్టం.
హలో అండి, మీకు ఎప్పుడైనా చేతుల్లో కాళ్ళల్లో తిమ్మిరిగా అనిపించిందా? అలాగే తేలిగ్గా అనిపిస్తుందా? ఎక్కువ దూరం నడిచినప్పుడు నొప్పి అనిపిస్తుందా? నరాలు కూడా బాగా బిగుసుకుపోతున్నాయి అని అనిపిస్తుందా? శరీరంలో ఎప్పుడు ఏదో ఒక అడ్డంకి, కాళ్ళలో తిమ్మిర్లు ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయా? నడుస్తున్నప్పుడు టక్ టక్ మన సౌండ్ రావడం, అలాగే కొద్ది దూరం నడిచినా కానీ అలసిపోవడం, కాళ్ళు బాగా పైనుంచి కింద వరకు తిమ్మిర్లు పట్టిపోవడం ఇలా అనిపిస్తున్నాయా? మోచేతులు మోకాళ్ళ దగ్గర మంటగా అనిపించడం, మెట్లు ఎక్కినప్పుడు నొప్పిగా అనిపించడం ఇలా కూడా అనిపిస్తున్నాయా? అలాగే జాయింట్ల దగ్గర బాగా పెయిన్ రావడం, అలాగే నరాల్లో నొప్పి, కండరాలు కూడా పట్టేయడం ఇలా కూడా జరుగుతున్నాయా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుందండి. ఈ రెమెడీ ఇలాంటి వాళ్ళ కోసమే తయారు చేస్తున్నాం. విపరీతంగా తిమ్మిర్లు బాగా ఉన్నా, అలాగే నొప్పులు, నరాలు, అడ్డంకులు, మెట్లెక్కిన నొప్పి వచ్చిన, సౌండ్ వచ్చిన అన్నిటికీ ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మీరు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ నరాల సంబంధిత వ్యాధులతో విసిగిపోయి ఇప్పటికే చాలా డబ్బులు ఖర్చు పెట్టి అలా ఉన్నవాళ్ళు ఇది ట్రై చేయండి, చాలా బాగా మీకు ఫలితం ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తుంది పెద్ద యాలకులు. అవేనండి నల్ల యాలకులు అంటారు కదా, అవే. ఇవి రక్తపోటుని నియంత్రించడంలో బాగా హెల్ప్ అవుతాయి. శరీరం లోపల మనకు తెలియకుండా పేరుకుపోయిన విషాన్ని కూడా అద్భుతంగా తొలగించబడుతుంది. ఇంకా చెప్పాల్సి వస్తే వీడియో సరిపోదు, చాలా రకాల వ్యాధులను తగ్గిస్తుంది ఈ నల్ల యాలకులు.
గుండె ఆరోగ్యాన్ని మేలు చేస్తాయండి. అలాగే రక్తపోటును నియంత్రిస్తాయి. చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, దాన్ని బాగా తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ కలిగి ఉంటాయి కాబట్టి ఇది జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. శరీరాన్ని నిర్వీక్షణ అంటే చేస్తూ ఉంటాయి అన్నమాట. శ్వాసకోశ సమస్యలు ఉన్నా కానీ ఉపశమనం కలిగిస్తుంది. చూడడానికి చిన్నగా ఉన్న దీని పనితనం అన్నది చాలా చాలా ఎక్కువ ఉంటుంది. ఫలితం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. చర్మాన్ని కూడా అందంగా మారుస్తుందండి. ఘాటైన వాసనతో ఉండే ఈ నల్ల యాలకులు వంటలకు రుచిగా ఇవ్వడమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా అందిస్తుంది. ఇది వంటల్లో కూడా వేస్తూ ఉంటాము. ఇది మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. గుండె ఆరోగ్యం, జీర్ణక్రియ, శరీర నిర్వీక్షణ, శ్వాసకోశ ఆరోగ్యం, ఆరోగ్యకరమైన చర్మం అన్నిటికీ చాలా వరకు ఇది ఉపయోగపడుతుంది. కానీ ఒక్కటి మాత్రమే తీసుకోండి. ఆ ఒకటి కూడా రోట్లో వేసి దంచితే లోపల గింజ ఉంటుంది కదా, ఆ గింజలు బయటకు వచ్చేంత వరకు కూడా మీరు చితక్కొట్టాలి. ఒక్కటి మాత్రమే వేయాలి. నేను చూపిస్తున్నాను చూడండి, గింజలు బయటకు వచ్చాయి కదా. ఇలా తీసుకొని మళ్ళీ ఒకసారి చితక్కొట్టండి, మెత్తగా చితికిపోవాలన్నమాట. ఈ యాలకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్తో నిండి ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ తగ్గించడం, రక్తపోటు నియంత్రించడం, అలా కాకుండా గుండె జబ్బుల నుంచి అది పెద్ద సమస్య కదా గుండె జబ్బులు, ఆ ప్రమాదాన్ని నుంచి కూడా తగ్గిస్తాయి అన్నమాట. జీర్ణక్రియను మెరుగుపరచడంలో కూడా సహాయపడతాయి. ముఖ్యంగా గ్యాస్ ప్రాబ్లం రాకుండా చేస్తుంది జీర్ణక్రియ జరిగితే. అందుకని నేను నల్ల యాలకు ఒకటి తీసుకున్నాను. ముఖ్యంగా తిమ్మిర్లు సతాయించి పెడుతున్నాయి జనాల్ని, అందుకని ఇది బాగా ఉపయోగపడుతుంది. తర్వాత లవంగం. ఈ లవంగాల్లో యాంటీ ఆక్సిడెంట్లు, యుజినాల్ వంటివి జీర్ణ సమస్యలను తగ్గిస్తాయండి. దంతాలు నొప్పిగా ఉందనుకోండి, మనకు పంటి నొప్పి ఉందనుకోండి, వెంటనే తీసి అర్ధరాత్రి పంటి దగ్గర పెడితే ఆ నొప్పి ఉన్న చోట ప్రశాంతంగా 5 నిమిషాల్లో తగ్గిపోతుంది, నిద్రపోతాం. అంత పవర్ ఉంటుంది దీంట్లో. అలాగే శ్వాసకోశ సంబంధమైన దానికి సంబంధించిన సమస్యలైన దగ్గు, జలుబు వాటిని కూడా నయం చేస్తాయండి. ముఖ్యంగా చాలామందికి నోటి దుర్వాసన వస్తూ ఉంటుంది కదా, ఏం చేసినా చేయకపోయినా, బ్రష్ బాగా చేసినా కానీ నోటి దుర్వాసన వస్తుంది. దానికి కూడా ఇది బాగా అంటే ఒకటి నమిలేసి అటు ఇటు అటు ఇటు నమిలేసి తింటే అది కూడా తగ్గిస్తుంది. అలాగే ఇవి గుండె జబ్బుల్ని తగ్గిస్తాయి. కొన్ని రకాల క్యాన్సర్లు కూడా అంటే ఆ ప్రమాదాన్ని కూడా తగ్గించడంలో మరియు జుట్టు ఆరోగ్యంగా సహాయంగా ఉండడానికి కూడా ఉపయోగపడతాయి. చాలా బాగుంటుంది. కానీ మీరు ఒక్కటి మాత్రమే వేయండి, గుర్తుపెట్టుకోండి. లవంగం మాత్రం ఒక్కటే ఒక్కటి వేసుకోవాలి, అంతకన్నా ఎక్కువ వేయద్దు. ఓకే అండి. లవంగం అందులో వేసి దంచండి, దాన్ని కూడా మెత్తగా పొడిలాగా చేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది దాల్చిన చెక్క. ఈ దాల్చిన చెక్క కూడా నేను ఎంత ముక్క తీసుకున్నానో అంత ముక్క తీసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. దాల్చిన చెక్క జీర్ణక్రియను మెరుగుపరచడం, బరువు కూడా తగ్గిస్తుంది. ఇది దాల్చిన చెక్క డయాబెటీస్ను కూడా నియంత్రిస్తుంది, గుండె ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు వనరులు ఫుల్గా ఉంటాయండి. జీర్ణక్రియను పెంచడం, కండరాల నొప్పులను తగ్గించడం, జుట్టుకు కూడా ఇది ఉపయోగిస్తాము. జుట్టు పెరుగుదలకు కూడా ఇది చాలామందికి తెలియకపోవచ్చు.
అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుందండి. చెప్పాలంటే దానికి మితంగా ఉపయోగించడం మంచిది. అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా అని అధికంగా వేసుకోకూడదు, ఎక్కువ వేసుకోకూడదు, మోతాదుకు తగ్గట్టుగానే వేసుకోవాలి. ఎందుకంటే అధికంగా తీసుకోవడం వలన హానికరమైనవి కూడా కొన్ని ఉంటాయి. అందుకనే వీడియోలో చెప్పినట్టుగా మీరు వేసుకుంటే సరిపోతుంది. అంత చిన్న ముక్క వేసుకుంటే చాలు. ఇప్పుడు ఒక గ్లాసున్నర వరకు ఒక గిన్నెలో నీళ్లు పోసుకోండి, అది స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు ధనియాలు ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ధనియాలు ఎందుకు వాడుతున్నామంటే మనం ఇప్పుడు తీసుకున్న నల్ల యాలుక, ఒక లవంగము, చిన్న మొక్క దాల్చిన చెక్క, ఇవి మనం తీసుకోవడం వల్ల లైట్గా వేడి చేయొచ్చు. ఆ వేడి చేయకుండా చల్లదనం ఇవ్వడం కోసం ఈ ధనియాలు మనం వాడుతున్నాము. ధనియాలు ఎప్పుడు చలువ చేస్తూనే ఉంటాయి. ఆ వేడిని ఇరగ్గొట్టి మనకి బాడీకి చల్లదనం ఇస్తుంది, పని కూడా మొదలు పెడుతుంది అనమాట మన బాడీలోకి. అందుకని ధనియాలు ఒక స్పూన్ వేసిన తర్వాత నీళ్ళు కొద్దిగా మరుగుతున్నాయి అనుకున్నప్పుడు మనం దంచి పక్కన పెట్టుకున్న ఆ పౌడర్ కూడా ఆ నీళ్ళలోనే వేసేసి, గ్లాసున్నర నీళ్ళు పోసాం కాబట్టి గ్లాసు నీళ్ళు అయ్యేంత వరకు మీరు మరిగించుకోవాలి. అర గ్లాసు అలాగ మరిగిపోయి పోవాలండి. గ్లాసున్నర ఖచ్చితంగా పోయండి. గ్లాసు నీళ్ళు అయ్యేంత వరకు మరిగించండి. నేనైతే గ్లాసు నీళ్ళు అయ్యేంత వరకు మరిగిస్తాను. ప్రతిరోజు మా ఇంట్లో అందరం ఒక్కొక్క గ్లాస్ అయితే తాగుతూ ఉంటాము. ఇది అన్నిట్లో కూడా చాలా మంచిది. ముందుగా తిమ్మిర్లు అన్నది రాకుండా చూసుకోవాలి. అందుకని చెప్పి అది కాస్త స్టవ్ కట్టేసి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు వడపోసేసుకోండి. వడపోసుకొని ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇది టిఫిన్కి గంట ముందైనా తినండి, తాగండి, లేదా టిఫిన్ తర్వాత గంట తర్వాత అయినా కానీ తాగండి, మీ ఇష్టం. కానీ తాగేటప్పుడు గోరువెచ్చగా ఉన్న చూసుకోండి. టీ తాగినట్టుగా సిప్ సిప్ చేస్తూ తాగండి, ఒకేసారి తాగేయొద్దు. అలాగే తాగిన తర్వాత కూడా మీరు కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఫుడ్కి సంబంధించి నరాలు, ఇలాగే తిమ్మిర్లు, వీటికి సంబంధించి ఫుడ్ ఉంటుంది కదా, మనం గూగుల్లో కొట్టుకున్న, ఇంటర్నెట్లో కొట్టుకున్నా మనకు తెలుస్తుంది. అవి మీరు కొంచెం ఫాలో అవ్వండి. తిమ్మిర్లు తగ్గేంత వరకు 11 రోజులు, 21 రోజులు ఖచ్చితంగా మీరు చేసుకోవాలి. ఇది 21 రోజులు చేస్తే, రోజుకు ఒక్కసారే 21 రోజులు చేస్తే మీకు తిమ్మిర్లు అనేది పూర్తిగా మాయమైపోతాయండి. నరాలకు సంబంధించి ఎలాంటి సమస్య ఉన్నా కూడా పోతుంది చాలా వరకు. మీకు మరీ ఎక్కువగా ఉంటే డాక్టర్ సలహా తీసుకోండి, లేదంటే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా వరకు రిలీఫ్ అన్నది వస్తుంది. టిఫిన్కి ముందు గంట ముందు అయినా తీసుకోండి, లేదా టిఫిన్ చేసేసిన తర్వాత గంట తర్వాత అయినా తీసుకోండి, మీ ఇష్టం. ఇలా రోజుకు ఒక్కసారి మాత్రమే ఒక్క యాలుక మాత్రమే వేసుకోండి. ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, నల్ల యాలకులు ఒకటి, అంతే. ధనియాలు ఒక స్పూన్. ఓకే అండి, క్లియర్గా ఉంది కదా మీకు. మన ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తిమ్మిర్లు ఇక మీకు మటు మాయమైపోవాలి ఖచ్చితంగా. 11 నుంచి 21 రోజుల లోపే మీకు చాలా వరకు తిమ్మిర్లు అంటే మీకు బాడీలో మీకు చేంజ్ అన్నది తెలుస్తుంది అనమాట. తెలిసి మీరు రిలాక్స్ అవుతారు, హాయిగా మీ మెట్లు మీరు ఎక్కుతారండి. నాకు తెలిసినంత వరకు రిజల్ట్ అయితే బాగా వస్తుంది. మేమైతే ఒక గ్లాస్ అయితే తాగుతాము. టిఫిన్ చేసిన తర్వాత ఒక గంట తర్వాత మేమైతే తాగుతామండి. టిఫిన్ చేయక ముందు తాగట్లేదు, టిఫిన్ చేసిన తర్వాత తాగుతున్నాం. మీ ఇష్టం, మీరు ఎలాగైనా తాగొచ్చు.